హాయ్ హలో నమస్తే అండి, welcome to our channel. జై జవాన్ జై కిసాన్. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకుని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రమే వేయండి, సపోర్ట్ మాత్రం చేయండి సార్. స్కిప్ చేసి చాలా వరకు చూస్తున్నారు, దానివల్ల యూజ్ ఏముండని చెప్పి చాలాసార్లు చెప్పిన. మనం పెట్టేది ఓన్లీ తెలంగాణ వెహికల్స్ అండి, ఢిల్లీ వెహికల్స్ కాదు. ప్రత్యేకించి చెప్తున్నాను. మన ఛానల్ పేరు కూడా క్లాసిక్ కార్స్ తెలంగాణ ఉంటుంది సార్. నా నెంబర్ వచ్చేసి eight three four double zero eight zero double five three. Present మన దగ్గర ఒకటి KIA Seltos ఉందండి, HTE ఇది బేసిక్. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఎనిమిది, రిజిస్ట్రేషన్ రెండు వేల ఇరవై ఒకటి ఉంది. షోరూమ్ ట్రాక్ లక్ష పదివేలు ఉంది సార్. నేను మీకు బయట నుంచి చూపించుకుంటే మొత్తం చెప్తాను, ఒకసారి చూడాలి మీరు. ఇందాక చెప్పిన కదండి నేను వెహికల్ KIA Seltos ఇది. ఇది మన ఛానల్ పేరు, ఇది నా నెంబర్ అండి. చాలా వరకు అంటారు అన్న మీరు తొందరగా చెప్పేస్తున్నారు నెంబరు, చూపిస్తలేరు నెంబర్ అన్నారు, నెంబర్ చెప్తలేరు అన్నారు సార్. నెంబర్ ఖచ్చితంగా చెప్తాను నేను, కాకపోతే మీరు చూస్తలేరు కాబట్టి మీకు కొంచెం ఐడియానే ఉండలేదు. చూసుకోవచ్చు. ఇంటర్ చూసుకుంటే చాలా బాగుందండి, నాన్ యాక్సిడెంట్. ఇది షోరూమ్ ట్రాక్ ఉంది, లక్ష పదివేలు సార్. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు, మీకు ఇది డైరెక్ట్ కనిపిస్తుంది, నేను చెప్తా కూడా నేను డైరెక్ట్గా, ఓకేనా. ఇంటీరియర్ చూసుకుంటే పర్ఫెక్ట్ ఉంది, ఎక్కడ కానీ డ్యామేజ్ ఏం లేదు సార్. మీకు ఎక్కడ చిన్నగా మార్పులు చేర్పులు ఏమైనా కానీ మీకు డైరెక్ట్ చూపిస్తా చెప్తాను, అది కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఓకే, మీరు బయట నుంచి చెక్ చేసుకున్నా కానీ ఎక్కడ కానీ స్క్రాచెస్ కానీ లేకపోతే యాక్సిడెంట్ కానీ అట్లాంటిది ఏమీ లేదు. మీకు డైరెక్ట్ చూపిస్తున్నా చెప్తున్నా, ఎక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. నేను ఏదైనా డైరెక్ట్ చూపిస్తున్నా, అది మీకు కూడా తెలిసిన విషయం ఇది. కొంతమంది నాకు రెస్పాన్స్ మాత్రం ఖచ్చితంగా బాగా ఇస్తున్నారు, మీకు కూడా ఒక ఐడియానే ఉంటుంది సార్, ఒకసారి చూసుకుందాం. ఓకే, నెక్స్ట్ వచ్చి ఇక్కడ ముంగట మాత్రం ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది చూసుకోవచ్చు. ఇక్కడ మాత్రం ఇటుక బిల్ల పడ్డని చెప్పేసి చెప్తున్నాడు ఉన్నారు సార్. అలాగే మీకు ఇంటెల్ చూపిస్తుండండి, ఇంటెల్ మాత్రం సీట్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది సార్. ఇక్కడ ఇది కూడా చెక్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. Two air bags sir, air bags ఇక్కడ ఒకటి ఉంది చూపిస్తున్నా, ప్లస్ అటు సైడ్ కూడా చూపిస్తుండండి. రీడింగ్ వచ్చేసి లక్ష పదివేలు సార్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చూపిస్తున్నాను కూడా. ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్ ఇది. దీనికి ఒక ఇన్సూరెన్స్ మాత్రం లేదు సార్, అంతే. ఒకసారి అట్లే బ్యాక్ సైడ్ కూడా చెక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ చెక్ చేసుకున్నా చాలా బాగుంది. సీట్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లా కానీ డ్యామేజ్ ఏం లేవు సీట్లు కూడా. మీకు డైరెక్ట్ చూపిస్తున్నా. రూఫ్ చూసి చెక్ చేసుకున్నా సేమ్ అంతే ఉంది సార్, రూఫ్ కూడా పర్ఫెక్ట్ నీట్గా ఉంది, ఓకేనా. ఓకే, మీరు డిక్కీ చెక్ చేసుకోవచ్చు అండి. డిక్కీ చెక్ చేసుకున్నా కానీ ఇక్కడ ఎక్కడైనా మీకు డ్యామేజ్ ఉందా లేదా నేను అది కూడా చెప్తాను, నేను ప్రతి దాంట్లో చెప్తున్నాను, మీరు కూడా ఒకసారి గమనించండి. మీకు జెన్యున్ అనేది తెలిసిపోతుంది ఇందులోనే. మీకు వెహికల్ కండిషన్ అనేది నేను చెప్తాను మీకు తర్వాత. ఫస్ట్ అయితే మీరు ఇక్కడ ఇది చెక్ చేసుకోండి. ఓకే, మీ కింద స్టెఫిన్ ఎట్లుందో మీకు కూడా తెలి చూపిస్తా చూడండి ఒకసారి. స్టెఫిన్ మాత్రం తక్కువ సార్, ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటుంది స్టెఫిన్ వచ్చేసి. ఇందులో ప్రాణ జాగ్రత్త మాత్రం వెనక సైడ్ చూసుకుంటే మాత్రం ఇక్కడ ఒక్కటే కాడ చిన్నగా ఇది బ్రేక్ అయింది, ఇది చెక్ చేసుకోవచ్చు. మీకు డైరెక్ట్గా చూపిస్తున్నా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ తర్వాత మీరు చూపించలేదు చెప్పలే అంటు అనుకుంటారు, ఏంటైనా ఫస్ట్ చెప్పేస్తాను నేను కూడా. ఓకే, ఇక్కడ చూసుకున్నా కానీ చిన్నగా డెంట్ లాగా ఉంది, అది బ్యాక్ సైడ్ డిక్కీకి ఉన్నది, అంతకుమించి ఏం లేదు. సరే, ఈ విషయం అనేది లైట్స్ వేసినప్పుడు చెప్తాను నేను, ఇండికేటర్స్ లైట్స్ చూపిస్తా కదా, అప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను కూడా, మీకు ఐడియా ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి సార్ గేర్స్ వచ్చేసి సిక్స్ ప్లస్ వన్ ఉంది, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా నేను ఇది స్క్రీన్ అనేది వర్క్ చేస్తుంది, ఇది కూడా చూపిస్తాను మీకు. ఇది డీజిల్ వర్షన్ అండి. మీకు ఫస్ట్ అటు సైడ్ మొత్తం చూపించాను కదా, మీకు ఒకసారి ఇటు చూపిస్తుంది. కింద మ్యాటింగ్ చూసుకున్న పర్ఫెక్ట్ ఉంది, సీట్లు సీట్స్ కూడా ఓకే బాగున్నాయి. ఓకే, ఇది సేమ్ ముంగటి సైడ్ చూసుకున్నా కానీ కింద మ్యాటింగ్ పర్ఫెక్ట్ ఉంది. ఎయిర్ బ్యాగ్స్ అయినా సార్ నేను ఆల్రెడీ చెప్పినా కదా, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉందండి, సేమ్ యాజ్ ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. మీకు సెంటర్లో ఏసీ కూడా ఓకే ఉందండి, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ బ్యాక్ సైడ్ సీట్లో కూడా ఇది కూడా ఓకే వర్క్ చేస్తుంది. చిల్డ్ ఏసీ ఉంది, ఏసీ మాత్రం ప్రాబ్లం ఏం లేదు. ఓకే అండి, మీకు బ్యాక్ సైడ్ స్క్రీన్ చెక్ చేసుకుంటే చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. ఎక్కడ మాత్రం అంటే ఫేడ్ ఏం లేదు, అంతగానం కనిపిస్తుంది. ఇప్పుడు మీకు ఇంజన్ సౌండ్ ఎట్లా చెప్తాను చూడండి ఒకసారి. ఇంజన్ మాత్రం ఎక్కడ కానీ డిస్టర్బెన్స్ ఏం లేదు, అంటే ఆయిల్ లీకేజ్ కానీ అట్లాంటిది ఏం ప్రాబ్లం లేదు సార్. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. ప్రతి దానిసారి ఇవి మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి సార్. ఆపరణ పిల్లర్స్ నేను ఖచ్చితంగా ప్రతి దాంట్లో చూపిస్తున్నాను. ముంగట షో పెట్టి చెక్ చేసుకున్నా కానీ ఓకే ఉంది, అట్లా ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది ఆపరణ ముంగటిది ఒక చెక్ చేసుకోవచ్చు. ముంగట బానెట్ మాత్రం ఏది మాత్రం రిప్లేస్ ఏం కాదండి, ఇది కూడా చూపిస్తా చూడండి. మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే అడగండి. టైం పాస్ కాల్స్ మాత్రం చేయకండి దయచేసి. చాలా వరకు టైం పాస్ కాల్స్ మాత్రం చేస్తున్నారు, ప్లీజ్ నా రిక్వెస్ట్ అదే, ఓకేనా. ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు డైరెక్ట్ చూసుకోవచ్చు, చెప్తాను నేను కూడా. మీకు చిన్న చిన్నగా స్క్రాచెస్ అంటే ఇక్కడ కనిపిస్తుంది చూసుకోవచ్చు, కింద ముంగట బంపర్ దగ్గర, ఓకేనా. ఇది ఒకటి ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒకటి చిన్నగా ఉన్నది, మీకు ఏదైనా డైరెక్ట్గా చూపిస్తున్నా చెప్తున్నా సార్, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మీకు హెడ్ లైట్ ఎట్లా చూపిస్తుంది, హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది, కింద ఫోగ్ ల్యాంప్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ కానీ డ్యామేజ్ అటువంటి ఏం లేదు, ఏదైనా చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. ఇది కూడా హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది, కింద ఫోగ్ ల్యాంప్ కూడా ఓకే ఉంది. ఇది ఒకటి మాత్రం ఇక్కడ బంపర్ సైడ్ మాత్రం కొంచెం బ్రేక్ అయింది. ఇది ఒరిజినలే, మార్పులు చేర్పులు ఏం లేవు ఇందులో. ఓవరాల్ వెహికల్ చూసుకుంటే మాత్రం ఎట్లుంది మీకు గ్లాసు ఓకే. ఇండికేటర్ సైడ్ చూసుకుంటే మాత్రం సైడ్స్ మాత్రం ఓకే ఉన్నాయి, లెఫ్ట్ రైట్ ఓకే అని చూపిస్తాను నేను మీకు. ఇది కూడా చూపిస్తుంది, బ్యాక్ సైడ్ ఇండికేటర్ ఎట్లా వర్క్ చేస్తున్నా మీకు అది కూడా కనిపిస్తుంది. ఇక్కడైతే మాత్రం ఎట్లాంటి ఫేడ్ మాత్రం లేదు, ఇది అంటే డ్యామేజ్ ఏం కాలేదు. డ్యామేజ్ అంటే సేమ్ జస్ట్ ఇక్కడ కొంచెం మాత్రం అయింది, ఇక్కడ మీకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఈ ఇండికేటర్ చెక్ చేసుకుంటే మాత్రం ఓకే ఉందండి, ఎక్కడ మాత్రం డ్యామేజ్ లేదు, ఫేడ్ లేదు. నేను అది కూడా మీకు డైరెక్ట్గా చూపిస్తాను చెప్తున్నాను నేను కూడా. డబల్ కీస్ ఉంది దీనికి. ఓకే, డోర్స్ చెక్ చేసుకుంటే మాత్రం డోర్స్ పర్ఫెక్ట్ ఉంది సార్, ఎక్కడ కానీ డస్ట్ కానీ అంత అగ్లీగా ఏం లేదు. స్పీకర్స్ కూడా సౌండ్స్ కూడా ఓకే వర్క్ చేస్తున్నాయి. మీ ప్రతి ఒక్కటి డోరు ఖచ్చితంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఏదైనా ఉంటే ఉన్నా చెప్తా, లేకపోతే లేని చెప్పేస్తా. అందులో మళ్ళీ మార్పులు చేర్పులు ఏం లేవు సార్. ఏదైనా మీరు కూడా డబ్బులు పెట్టుకున్నప్పుడు మీకు ఖచ్చితంగా చెప్పాలి కాబట్టి చెప్తున్నా నేను, అది పద్ధతి కాబట్టి నేను చెప్తున్నా, వేరే వాళ్ళగా నాకు అవసరం లేదు.
ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇది వరకు పర్ఫెక్ట్ ఉంది ఇది మాత్రం. ఓకే, మీకు ఇప్పటి వరకు ఇంజన్ సౌండ్ కానీ బ్యా బ్యాక్ సైడ్ ఇండికేటర్స్ కానీ ముంగట లైట్స్ కానీ మొత్తం చూపించిన కదా. మీకు బీడింగ్ కూడా చూపిస్తాయి, అది ఒరిజినల్ కాదా అనేది తెలియాలంటే నేను ఏది టైం వస్తే అదే చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చండి, ఆపరేన్ సైడ్ మాత్రం ఈ పైన కవర్ మాత్రం డ్యామేజ్ అయింది, మీకు డైరెక్ట్ చూపిస్తున్నా చెప్తున్నా. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ బీడింగ్ చూసుకోవచ్చు. బీడింగ్ ఎక్కడైనా మీకు డ్యామేజ్ ఉందో కూడా తెలుస్తుంది. అంటే ఇది మెయిన్ అన్నట్టు. యాక్చువల్గా ఇది ఎవరు గమనిస్తారంటే జస్ట్ ఉన్నదంటే ఉన్నదని చెక్ చెక్ చేస్తారు, అంతకుమించి ఏం చెక్ చేయరు. కాబట్టి నేను మీకు ఒక జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా, అది రియల్గా మీకు తెలుసుకుంటే బాగుంటుంది. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇది మాత్రం ఇట్లా ఉంది. ఒక ఇన్సూరెన్స్ మాత్రం లేదు సార్. ఇది వెహికల్ ఓవరాల్గా మాత్రం జెన్యూన్ ఉంది, ఏది పార్ట్ కానీ చేంజ్ కాలేదు, అంటే పార్ట్స్ ఏ కూడా చేంజ్ కాలేవు. మనం ఏదైనా కానీ ప్రాంప్ట్గా ఎప్పుడు నాకు అలవాటు కాబట్టి చెప్తున్నాను నేను, ఎందుకంటే అది ఎవరు అది ఓనర్ అయినా కానీ ఎవరైనా కానీ జెన్యూన్ చెప్పాలి. నాకు ఒకటి అని చెప్పేసి ఒకటి చూపించే రకం కాదు నాది. ఏదైనా నేను ప్రాంప్ట్గా చెప్తున్నా చూపిస్తున్నా, మీరు ఇది కూడా గమనిస్తే మీకు కూడా కొంచెం ఐడియా అనేది వస్తాయి కదా. నా ఉద్దేశం నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, చూసుకోవచ్చండి. ఈ బీడింగ్ ఓకే ఉందా? టోటల్ జెన్యూన్ సార్, వెహికల్ మాత్రం ఓకే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు గ్లాస్ కూడా చూపిస్తే చూడండి. ముంగటి గ్లాస్ చూసుకుంటే మాత్రం ఇక్కడ సీడీ ఉంది, ఇది మీరు గమనించాలి. అంటే ఇక్కడ ఏదైనా మార్పు జరిగినా ఏమైనా ఖచ్చితంగా తెలుస్తుంది. ఇది సిఏ ఉంది, ఇది ఒకటి గమనించాలి మీరు. ఇది కూడా సేమ్ సిఏ ఉంది. యాక్సిడెంట్ అయితే మాత్రం నేను డైరెక్ట్ చెప్పేస్తా, అట్లాంటి వెహికల్స్ నేను కూడా పెట్టా. ఇది చెప్పుకుంటే అది చెప్తే అర్థం కాదు కాబట్టి మీకు డైరెక్ట్ ఫస్ట్ ఇది ఒకటి వన్ పాయింట్ వన్ చెప్తుంటాను, చూసుకోవచ్చు. ఇది కూడా సిఏ ఉంది. మీకు ఏదైనా డైరెక్ట్ చెప్తున్నా కదా, మీకు ఒక ఐడియా అనేది రావాలి. ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా సేమ్ సిఏ ఉంది, ఇది కూడా సేమ్ సిఏ ఉంది కదా సార్, ఇది చూసుకోవచ్చు. ఓకే, పర్ఫెక్ట్ ఉంది ఇక్కడ వరకు. మీకు టైర్స్ ఎట్లున్నా చూపిస్తున్నాను, టైర్స్ కండిషన్ కూడా ఇక్కడ వచ్చేసి టైర్స్ మినిమం ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటాయి సార్. నేను మీకు డైరెక్ట్ చెప్తున్నాను, ఇక అందులో దాసేది ఏం లేదు, దాపరికం ఏం లేదు. ఇది కూడా సేమ్ అంతే ఉంటుంది. అలోవిల్స్ సార్, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇది ఇది బేసిక్ మోడల్. ఇది మీరు ఒక్కటి గమనించుకోవాలి, వెహికల్ కొనే ముందు కూడా ఒక్కటి రెండు సార్ చూసి తీసుకోమని చెప్పేసి అంటాను. ఇది కూడా సేమ్ అంతే ఉంది, మీరు గమనించేది. ఓకే, నాలుగు టైర్లు మాత్రం సేమ్ ఒకటే రేంజ్లో ఉన్నాయి. ఇందులో ఏది కానీ మార్పు చెప్పేది ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ సార్, చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. ఓవరాల్గా వెహికల్ చూసుకుంటే మాత్రం ఇట్లా ఉంది సార్. వెహికల్ మాత్రం జెన్యున్, నాన్ యాక్సిడెంట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా మాత్రం కాల్ చేయండి సార్ ప్లీజ్. టైంపాస్ కాల్స్ మాత్రమే కానీ మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. ఓకేనా, ప్రైస్ చేసి పది లక్షల తొంభై వేలు చెప్తున్న ఓనరు. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. మీకు డీటెయిల్స్ కూడా చెప్తాను చూడండి ఒకసారి. హాయ్ హలో నమస్తే అండి, welcome to our channel. జై జవాన్ జై కిసాన్. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పెద్ద చేసుకునే వాళ్ళు చేసుకోండి సార్. ప్రజెంట్ మన దగ్గర ఒకటి KIA Seltos ఉందండి, హెచ్టీఈది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఉంది, రిజిస్ట్రేషన్ రెండు వేల ఇరవై ఒకటి ఉంది. షోరూమ్ ట్రాక్ షోరూమ్ ట్రాక్ ఉంది, నాన్ యాక్సిడెంట్, ఇది ఒరిజినల్ వెహికల్. ఇది లక్ష పదివేలు ఉంది సార్ రీడింగ్ మాత్రం, డబల్ కీస్ ఉంటాయి. దీనికి ఒక ఇన్సూరెన్స్ మాత్రం లేదు సార్. మీ వెహికల్ గురించి టోటల్ ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. వెహికల్ ఎక్కడ కూడా యాక్సిడెంట్ లేదు, చిన్న చిన్న డెంట్ ఉన్నా కానీ స్క్రాచెస్ ఉన్నా కానీ మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ సార్. ఇంకా అంతకు మించి ఏం లేదు వెహికల్లో.
ప్రైస్ అని ఆల్రెడీ చెప్పేశాను వీడియోలో. ప్రైస్ చెప్పలేదు అంటున్నారు, చాలా వరకు చెప్తున్నాను, కానీ మిస్ చేసి స్కిప్ చేసి చూసుకుంటా సార్ నాకు ప్రైస్ చెప్పలేరు కదా మాకు ఒకసారి చెప్పు అంటున్నారు. నేను ప్రతిసారి చెప్తున్నాను, కానీ ఎవరు గమనిస్తలేరు. ఫస్ట్ ముచ్చట అది సార్. దీని ప్రైస్ మాత్రం చెప్పాను సార్, ఓకేనా? ప్లీజ్ మన సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.